జరుపుకున్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ సంవత్సరం మనం ఒక రాష్ట్ర పండుగగా ఈ నెల 7వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు జరుపుకుంటున్నాం. సో దాంట్లో భాగంగానే ఆల్రెడీ గౌరవ శాసనసభ్యులు, సబ్ కలెక్టర్ గారు మరియు డివిజనల్ అధికారులందరితో ఒక ప్రిలిమినరీ ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎవరి బాధ్యతలు ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, ఎస్పీ గారు, మిగతా అధికారులందరం కూడా ఇంకొక 4 రోజుల్లో జాతర స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రిపరేటరీ మీటింగు దీని తర్వాత ఇవాళ కానీ రేపు కానీ ఎస్పీ గారు and their team local field visit, sub collector గారు వీళ్ళంతా చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం ఆల్రెడీ ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించింది. రెండోది, ప్రభుత్వం ప్రతి ఒక్క పండగని కూడా పెద్ద ఎత్తున భక్తులకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అందించి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళకి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి దర్శనం, అమ్మవారి దర్శనం అంతా జరిగేటట్టు ఫెసిలిటేట్ చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి పండగని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున జరిగే విధంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. At the same time facilitate చేస్తూనే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. కొన్నిసార్లు అన్ని ఏర్పాట్లు మనం చేసినప్పటికీ ఒకటి రెండు చెదురుమదురు సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మొన్నటికి మొన్న కూడా చూసుకుంటే వినాయక చవితి నిమజ్జనాల్లో మన జిల్లా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా TIRUPATI పట్టణంలో, అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చాలా ఎక్సలెంట్గా మనము నిమజ్జనం ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఒక మంచి అట్మాస్ఫియర్లో మనము అవి చేసుకోవడం జరిగింది. కానీ అట్ the same time కొన్ని జిల్లాల్లో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ కొన్ని జరిగాయి. సో ఎప్పుడు కూడా ఇలాంటి క్రౌడ్ గ్యాదరింగ్ ఉన్న ఈవెంట్స్లో మనం అలర్ట్గా ఉండవలసినటువంటి బాధ్యత ఉంది. మన
అందరి సహాయ సహకారాలు అన్ని డిపార్ట్మెంట్లు తీసుకొని భక్తులకి దర్శనం బాగా జరిగే విధంగా ఈ దఫా విఐపీలు కూడా ఏ విధంగా కట్ చేయాలి. విఐపీలు అంటే అందరూ విఐపీలే. విఐపీ అంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే ఎక్స్ ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే మినిస్టర్ ఉంటారో, ఎవరైతే పదవుల్లో ఉండి గతంలో ఎక్స్లో ఉంటారో వాళ్ళు మాత్రమే విఐపీలు. అంతేగాని అందరికీ విఐపీ విఐపీ అంటే ఈసారి కుదరదు. అందుకని స్ట్రిక్ట్గా ఈసారి విఐపి దర్శనాన్ని మనం కట్ చేసి ఎవరైతే విఐపీలు ఉంటారో వాళ్ళనే గుర్తించి పంపిస్తాం. గతంలో మాదిరి పోలీసు వాళ్ళు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు వదిలేయడం, దానివల్ల అందరికీ కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. రూపాయలు టికెట్ కూడా కాకుండా 300 రూపాయలు టికెట్ పెట్టి ఫ్రీ దర్శనం 300 ఫ్రీగా జరగాలి. చాలా వరకు విఐపీ కూడా 300 ఫ్రీగా పోవచ్చు. ఎవరైతే విఐపీలుగా ఉంటారో పదవులు గతంలో అనుభవం ఉండి ఎక్స్ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను అలాంటి వాళ్ళు మాత్రమే విఐపి. వాళ్ళందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు సరిగ్గా దర్శనం కాకుండా ఇబ్బందులు పడి తిట్టుకుంటూ పోతారు. అలా కాకుండా కలెక్టర్ గారు చెప్పినట్టు గతంలో మ్యాక్సిమం చేశాం. ఈ దఫా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా రాకుండా ఇంకా బాగా చేయాలని కూడా కాన్సెప్ట్గా ఉన్నాం. అమ్మవారు అందరినీ కూడా దర్శనం ఇచ్చే విధంగా, ఎందుకంటే గతంలో కొంచెం హైట్ పెట్టాం, ఈ దఫా కూడా చూసి ప్రతి ఒక్కరూ బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలన్నదే మా అందరి ఉద్దేశాన్ని చెప్పని కూడా తెలియజేస్తూ.
ఈ మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఈ జాతర సంబంధించి మనకు 7వ తేదీ నుంచి ఘటోత్సవం నుంచి మొదలయ్యి నిష్క్రమణ 11వ తేదీ వరకు కూడా దాదాపు 5 రోజుల పాటు మనకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది వేల సంఖ్యలో భక్తులు లోకల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, వేల సంఖ్యలో వస్తారు. కాబట్టి అలాగే ఇది ఒక స్టేట్ ఫంక్షన్ కాబట్టి మనమందరం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇక్కడ వెంకటగిరికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరూ కూడా మనం సమిష్టిగా బాధ్యతగా చేసి ఈ జాతరని మనము జయప్రదం చేయాలని చెప్పి, అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఏమిటంటే ఇటువంటి జాతరలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగటం, కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగటం అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అటువంటివి ఏమీ జరగకుండా ఖచ్చితంగా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా దీన్ని చాలా మంచి భక్తి భావ వాతావరణంలో ఇది చేసేదానికి జరిపేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, దేవస్థానం తరఫున పోలేరమ్మ గుడి దేవస్థానం కానీ మండపం ఈ నెల్లూరు జిల్లా కానీ TIRUPATI జిల్లాలో వాళ్ళ సెల్ ఫోన్లకి మెసేజ్ వచ్చేలాగా, వాయిస్ మెసేజ్ వచ్చేలాగా ఆ ఏర్పాట్లు కూడా చేస్తాం. ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం సార్. విఐపి గ్యాలరీ, అదేవిధంగా ఆ డిపార్ట్మెంట్ వారికి పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్కి విఐపి గ్యాలరీ, ప్రెస్ గ్యాలరీ, టిక్కెట్ల కౌంటర్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటాం. ఇలా చేయడం జరుగుతుంది సార్. ఈ పుష్పాలంకరణ కూడా ఏర్పాటు చేస్తున్న వారికి, ఆ డెకరేషన్ చేసే వాళ్ళందరినీ కూడా మాట్లాడడం జరిగింది సార్.
తెలుసు కదా. ఓకే, మీరందరూ కోఆర్డినేట్ చేసుకొని ప్లీజ్ ఎన్షూర్ బ్యారికేడ్ is strong. ఎక్కడ ఎట్లా ఏం టెక్నికాలిటీస్ ఆయన నుంచి తీసుకో. ఓకే, ఆ రథం అది సర్టిఫికేషన్ ఇవ్వాలా. ఓకే, రథం వెళ్ళే దారిలో ఓవర్ హ్యాంగింగ్ వైర్స్ ఏమన్నా ఉన్నాయా చెక్ చేసుకోండి.
రథం రిపేర్లన్నీ కూడా చేస్తుంది.
మళ్ళీ దాని వీల్స్ ఎట్లా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఫాస్ట్గా.